నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జై బాబు జై భీమ్ జై సంవిధాన్ ఆర్మూరు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సన్నాహక సమావేశానికి మాజీ TPCC delegate Shekar Goud, Urdu academy chairman Taher bin Hamdan అధ్యక్షతన జరిగిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఆర్మూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్మూరు మార్కెట్ చైర్మన్ సాయిబాబా గౌడ్, మాజీ నిజామాబాద్ గ్రంథాలయ చైర్మన్ మారా చంద్రమోహన్, ఆర్మూరు మండల అధ్యక్షులు చిన్నారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రకంగా అవహేళన చేసిన సన్నివేశం మనం అందరం కూడా చూసినాం. ఇందాక మిత్రులు చెప్పినట్టు మొన్న పార్లమెంట్లో 400 సీట్లు దాటితే రాజ్యాంగాన్ని మార్చే విధంగా, అదే రకంగా మన నోటు పైన ఉన్న గాంధీ బొమ్మని కూడా మార్చడానికి కూడా సిద్ధమైన పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్న అరవింద్ కూడా చాలాసార్లు ఇంటర్వ్యూలలో చూసింటారు, తప్పకుండా మా పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తుంది అని చెప్పి మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడే చెప్పిన సందర్భాలు ఎన్నోసార్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కార్యక్రమం ఎప్పుడైతే వార్డులలో చాలా అవుతుందో ప్రతిరోజు కూడా సుమారు 6 నుంచి 8 వార్డులలో తిరుగుతూ ఏ రకంగా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఏం చేస్తుందో అనేది మనం కరపత్రాల ద్వారా, అదే రకంగా మన
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్. దానికి సంబంధించినటువంటి కార్యక్రమానికి ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ గారు, మీ నియోజకవర్గం అంటే ఒకప్పుడు నా నియోజకవర్గం కూడా ఇది. ఆర్మూర్కు శాసనసభ్యుడే కాంగ్రెస్ పార్టీలో మనమందరం అనుకుంటాం, పార్టీ కూడా అదే ఆదేశించింది కాబట్టి సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే వినయ్ రెడ్డి గారు, ఈ ప్రాంతానికి ముఖ్యంగా ఆర్మూర్కు జై బాపు జై.